జై శ్రీరామ్. ఇదిగోండి, ఇది ఛాట్ వ్రత్ అంటారట దీన్ని. సంవత్సరానికి ఒకసారి చేస్తారు ఈ గంగా నది తీరాన. వీళ్ళంతా 2.5 రోజులు ఉపవాసం ఉంటారట. 2.5 రోజులు ఏమీ తినకుండా ఉపవాసం ఉంటారట. ఒకరోజు అయితే పూర్తిగా లాలాజలం కూడా స్వీకరించరట. అంటే నోట్లో ఊరేటటువంటి లాలాజలం కూడా తాగరట. దాన్ని కూడా ఒకవేళ లాలాజలం వస్తే అది బయటికి ఉమ్మేస్తారట, కానీ ఆ మింగరట. నీళ్లు తాగరు. ఇంకా లాలాజలమే స్వీకరించినప్పుడు ఇంకా నీళ్లు ఎలా తాగుతారు? 24 గంటలు అలా చేస్తారట. 24 గంటల తరువాత మంచినీళ్లు మాత్రం తాగుతారట. అలా 2.5 రోజులు ఉపవాసం ఉండి చేసేటటువంటి వ్రతం ఇది. ఛాట్ వ్రత్ అంటారట. ఛాట్ వ్రత్. వీళ్ళంతా బీహార్ వాళ్ళట. బీహార్లో ఇంకా బాగా చేస్తారట. ఇక్కడ గంగానది తీరంలో ఈ వ్రతాన్ని చేస్తారు. ఈ రాత్రంతా ఇక్కడే పడుకుంటారు. ఈరోజు ఆదివారం కాబట్టి సాయంత్రం వచ్చి సూర్యుడికి గంగాజలంతో అర్ఘ్యం వదులుతారు సాయంత్రం. ఈరోజు సాయంత్రం ఆదివారం. రేపొద్దున సోమవారం ఉదయం తెల్లవారుజామున సూర్యుడు ఉదయిస్తూ ఉండగా పాలతో అర్ఘ్యం వదిలి ఆ తర్వాత మళ్ళీ పాలు నీళ్లు రెండిటితో అర్ఘ్యం వదులుతారట. అర్ఘ్యం వదిలి ఈ వ్రతాన్ని పూర్తి చేస్తారట. ఈ వ్రతం చేసిన వాళ్ళ పాదాలకు నమస్కరిస్తే సంతానం లేని వాళ్ళకి సంతానం అవుతుందట. అటువంటి వ్రతం ఇది. నేను 16 సంవత్సరాల నుంచి కాశీకి వస్తున్నాను, కానీ ఎప్పుడూ రాత్రిపూట రాలేదు. అందుకు దీని గురించి నేను చూడలేదు. ఇదే మొదటిసారి నేను కూడా చూడటం. ఈ విధంగా అందరూ కూడా ఇక్కడే నిద్రపోతారు. రాత్రంతా ఇక్కడే నిద్రపోతారు, విశ్రాంతి తీసుకుంటారు. ఎంత అలసట వచ్చినా మంచినీళ్ళు కూడా తాగరట. అలా ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారు. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ఎన్నో వ్రతాలు తెలియజేశారు మనకు ఋషులు. వాటిని ఆచరించి అనేక మంది సత్ఫలితాలు పొందుతున్నారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ఆచారాలు. బీహార్లో ఇంకా అసలు విశేషంగా చేస్తారట. ఇక్కడ కేవలం 25% మాత్రమే ఉన్నారట ఇక్కడ. కాశీలో ఎన్నో విశేషాలు, విచిత్రాలు, అద్భుతాలు. ఒకసారి గంగమ్మ తల్లిని కూడా దర్శనం చేద్దాం.
అదిగోండి గంగమ్మ. హర్ హర్ గంగే హర్ హర్ గంగే. అందరూ గంగానది ఒడ్డున కూడా పడుకున్నారు. రేపు ఉదయంతో ఈ వ్రతం పూర్తవుతుంది. జై గంగే జై గంగే హర్ హర్ గంగే హర్ హర్ గంగే. జై శ్రీరామ్.
पानी बरसेला।
జై శ్రీరామ్. ఇది దశాశ్వమేధ ఘాట్ కాశీలో. దీపం నూనె పోస్తున్నారు. రాత్రంతా దీపాలు వెలగాలి, అందుకు జాగ్రత్త పడుతున్నారు అందరూ. జై శ్రీరామ్.